సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కథల సంపుటి శీర్షికన దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన కథలను విందామండి. దేవరకొండ బాలగంగాధర్ తిలక్, ఈ పేరు తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు కదా. మరి అలాంటి గొప్ప వ్యక్తి, విశిష్ట రచయిత, అభ్యుదయ కవి, భావకవి అయిన ఆయన గురించి అమృతం కురిసిన రాత్రి వినే ఉంటారు. అది ఒక్కటే చాలు ఆయన ఎంత గొప్పవాడో మనకు అర్థమవుతుంది. మరి ఆయన రాసినటువంటి కథల్లో ఇవాళ వినబోతున్న కథ ఓడిపోయిన మనిషి. వినండి, ఓడిపోయిన మనిషి. తెరచి ఉన్న కిటికీలోంచి ఒంటి మీద జల్లుపడి చటుక్కున మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి కిటికీలోంచి చూశాను. సన్న చినుకులతో వాన, గాలి మాత్రం తీవ్రంగా వీస్తోంది. సగం నలుపు సగం తెలుపు గల తెలవారగట్ల సన్నని చినుకుల దారాలు గాలిలో కదలిపోతున్నాయి, చెదిరిపోతున్నాయి. ప్రహరీ గోడ దగ్గర మందార పట్టు పువ్వులు ఎర్రగా వానలో తడుస్తున్నాయి. చల్లని గాలికి ఒళ్ళంతా ఏదో హాయిగా ఉంది. చల్లదనం మనసులోకి వెళ్ళి బాధ్యతల్ని, సమస్యల్ని, భయాల్ని దాచుకున్న వేడి సెరబెల్లని కూడా చల్లబరుస్తున్నట్టుగా అనిపిస్తోంది. కళ్ళు మూసుకున్నాడు. ఎవరో మంచు కొండల మీద స్కేటింగ్ చేస్తున్న దృశ్యం, విశాఖపట్నంలో డాల్ఫిన్ స్నోస్ దగ్గర తెల్లని ఓడ కదులుతున్న దృశ్యం, మద్రాస్ కాలేజీ ఆవరణలో ఎవెన్యూలో నడుస్తున్న దృశ్యం. ఈ మూడింటికి ఏదైనా సంబంధం ఉందా? హాయిలో హాయి అనే పరుపులో నన్ను నేను చుట్టబెట్టుకున్నట్టు ఏదో ఫీలింగ్. ఈ ఫీలింగ్ని పోనివ్వకూడదనుకుంటూనే ఒళ్ళు ముడుచుకుంటూ కళ్ళు మూసుకుంటూ చల్లవానని మనసులో కురిపించుకుంటూ చెయ్యి పక్కకి చాపాను. మెత్తగా ముదురుగా లావుపాటి పాత రబ్బరులాగా చేతికి తగిలింది. అంతవరకు పక్క మీద నా పక్కనే సుభద్ర పడుకొని ఉందన్న మాట మర్చిపోయాను. పన్నెండేళ్ల క్రితం తాకగానే కొత్త ఉద్రేకాలు, రహస్యాలు నాలో ప్రవర్తింపజేసిన ఈమె శరీరం ఇన్నేళ్ల పరిచయంలో, అనుభవింపబడటంలో, పిల్లల్ని కనడంలో వయస్సు పెరిగి ఈనాడు ఆకర్షణని కోల్పోయి ఇల్లాలు అనే ఒక వ్యర్థ గౌరవప్రద గౌరవప్రదమైపోయిన ఈమె శరీరం నా చేతికి తగలగానే వాన, వేకువ, మందార చెట్లు గబుక్కున మాయమైపోయాయి. వాటి స్థానే పెళ్లికి ఎదుగుతున్న ఆడపిల్ల, టాన్సిల్స్ ఆపరేషన్ చేయించవలసిన చిన్న కొడుకు, బ్యాంకులో తరిగిపోతున్న డబ్బు, ఎప్పుడు రిపేర్స్కొచ్చే కారు వచ్చి నిల్చున్నాయి. కాసేపు కూడా కల్పనా సుఖాన్ని ఊహించుకోనివ్వని కఠిన వాస్తవికతలా కనపడింది భార్య. ఆమె వైపు తిరిగి చూశాను. ఒంటి మీద సగం సగం బట్టతో, రేగిన జుట్టుతో, గృహిణీ ధర్మాన్ని రోజంతా నిర్వహించిన అలసట కనిపించే కనురెప్పలతో, లావెక్కి వంపులు మాయమైపోయిన ఒంటితో జాలిగా కనిపించింది. ఏదో బాధ అనిపించింది. ఎవరో నన్ను దగా చేస్తున్నారనిపించింది. మంచి ట్యూన్ వినిపించే రేడియో గొంతుని ఎవరో నొక్కేసి వికటంగా నవ్వినట్టనిపించింది. ప్రథమ యవ్వన దినాలు లీలగా జ్ఞాపకం వచ్చాయి. సుతారపు అత్తరు వాసన లాంటి జ్ఞాపకాలు ఆ రోజులు. మళ్ళీ అటు తిరిగి పడుకున్నాను. చల్లని గాలి మొహానికి తగులుతోంది. వెనక్కి వెళ్ళిపోతున్నాను. ముదిరిన ఏళ్ల పర్వతాల మీద నుంచి వెనక్కి వెనక్కి లోయల్లోకి, పచ్చిక బయళ్లలోకి వెళ్తున్నాను. రొమాన్సు, ఆదర్శాలు, అమాయకత్వం కలిసిన వేడివేడి రక్తం. పడుచు పిల్లలన్నా కవిత్వమన్నా సోషలిజమన్నా భలే భలే ఇష్టం. జేబునిండా డబ్బు, సినిమాలు పైలా పచ్చీసుగా ఉండేది. భావ కవిత్వం మీద, సుభాష్ బోస్ నాయకత్వం మీద మోజు. ఇంగ్లీషు వాళ్ళన్నా ఉద్యోగస్తులన్నా చిరాకు, ద్వేషము. ఆ వయస్సులోనే చిన్న చిన్న రొమాన్సులు ప్రారంభం. రెండు కలువరేకుల్లాంటి కళ్ళు గాని, చివరికి జవ్వాడే నడుం మీద నాట్యం చేసే వాల్ జడగాని కవిత్వంలోకి పంపివేసేది. సామ్రాజ్యవాదాన్ని, సంప్రదాయాన్ని ఎదిరించాలనే సాహసం. కానీ మరికొంచెం ఎదిగేటప్పటికీ నాకు తెలియకుండానే ఎన్నో జాగ్రత్తలు వచ్చి కూర్చున్నట్టే తెలుసుకున్నాను. లోపల నా లోపల ఎవడో పెద్ద మనిషి, బుద్ధిమంతుడు అయినవాడు పరివ్యాప్తమవుతున్నాడు. మెడ చుట్టూ కండువా వేసుకుని కొంచెం వంగి కర్రనానుకుని జీవితాన్ని భద్రంగా ఇటూ అటూ చెదిరిపోకుండా తాళం వేసుకుంటున్నాడు. బాలని ప్రేమించాను. అలాగని చెప్పాను కూడా. అయినా చివరికి ఏమీ ఎరగనట్టుగా తప్పుకున్నాను.
పెళ్లి పందిట్లో ఆ రాత్రి నేను తలనొప్పితో విడిది మేడ గదిలో పడుకున్నాను. అందరూ పందిట్లో ఉన్నారు. పెట్రోమాక్స్ లైటు ఆరిపోయింది. కిటికీలోంచి వెన్నెల పడుతోంది. మెట్ల మీద చప్పుడు వినపడింది. ఎవరా అని చూశాను. బాల. కళ్ళని కాటుకతో, బుగ్గ మీద చుక్కతో బాల నా దగ్గరికి వచ్చి తట్టి లేపింది. ఏమీ ఎరగనట్టుగా ఎవరు అన్నాను. నేను బాలని. ఆమె గొంతులో బాధ, ఆవేశం. రేపు ఉదయమే నాకు పెళ్ళైపోతుంది. నేను మాట్లాడలేకపోయాను. ఏం నిద్రపోతున్నావా అంది. లేదు. ప్రేమించానని పెళ్లి చేసుకుంటానని అన్నావు. పల్లెటూరి పిల్లనని ప్రతి మాట నమ్ముతానని, ఏం చేసినా ఊరుకుంటాననుకున్నావా? ఏం మాట్లాడవేం? అది కాదు బాలా, ఇలా జరుగుతున్నందుకు నేనెంత బాధపడుతున్నానో దేవుడికి తెలుసును. మరి మా మా వాళ్ళెవ్వరికీ ఇష్టం లేదు. మీ కుటుంబానికి మాకు శత్రుత్వం ఉందట. మీ చిన్నాన్న మా నాన్నని చంపడానికి వచ్చాడట. ఇది వరకు నీకు తెలియదా? తెలియదు. అది జరిగి ఇరవై ఏళ్ళైంది. ఇప్పుడు దెబ్బలాటలు లేవుగా. ఒకరిళ్ళకొకరు వస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు. అయినా మా వాళ్ళెవ్వరికీ ఇష్టం లేదు. మీ వాళ్ళంటే? మా నాన్న, అమ్మ, మా అక్కయ్య, అన్నయ్య, మా మేనత్త, ఆఖరికి మా పాలేరు కూడా. అయితే ఈ పలంగా ఎక్కడికైనా పారిపోదాం. నా వంటి మీద నాలుగు వేల బంగారం ఉంది. నిన్ను వదిలి ఉండలేను. చచా, ఇప్పుడెలాగా? నలుగురు ఏమనుకుంటారు? ఆమె ఏడుస్తూ కూర్చుంది. బాల చాలా అందమైనది. అదొక విలక్షణమైన ఉజ్వలమైన అందం. అటువంటి అందం అన్ని చోట్ల కనిపించదు. నాకు బాధగా ఉంది. నిజమే, కానీ ఎంతమందిని ఎదిరించి, ఎన్ని అడ్డంకుల్ని దాటి నా భవిష్యత్తును ఏం చేసి ఈమెని నా దాన్ని చేసుకోగలను? కోపంతో మరీ ఎరుపెక్కిన జీరలు గల కళ్ళు, కళ్ళు కల నాన్న మొహం, నిరసనతో చూసే అమ్మ మొహం, పద్దెనిమిది వేల కట్నంతో జడ్జి గారి సంబంధం, రాజకీయంగా వేసుకున్న ప్లానులు, ఇవన్నీ ఏమవుతాయి? కిందకి వెళ్ళిపో బాల, ఎవరైనా వస్తారు అన్నాను. బాల కోపంగా లేచి నిల్చుంది. వెన్నెల రేఖలో ఆమె పెదవి వనకడం కూడా కనిపించింది. కోపము ఏడుపు కలిసిన కంఠంతో, నూతిలో పడి చద్దామనుకున్నాను. కానీ తప్పు నీది కాదు. నువ్వు మగాడివి కాదు. నీకన్నా ఏ వెధవైనా వెయ్యి రెట్లు నయం అని విసవిస వెళ్ళిపోయింది. స్తంభించిపోయిన నా లోపల్లోపల ఈ సమస్య ఇలా పరిష్కారమైనందుకు సంతోషించానో, ఆమె దూరమైపోతున్నందుకు బాధపడ్డానో నాకు తెలియలేదు.
నాలుగేళ్ల అనంతరం ఆమె చాలా జబ్బుతో జనరల్ ఆసుపత్రిలో ఉందని తెలిసి మనస్సు పట్టలేక వెళ్ళాను. నర్సు వచ్చి మిమ్మల్ని చూడటానికి వీల్లేదంది అంది. మిమ్మల్ని పంపించి వేయమంది అని చెప్పింది. నర్సుని బతిమాలాడాను. ఆమె నా వల్లనే, నా కోసమే ఇలా అయిపోయిందన్న బాధతో, పశ్చాత్తాపంతో కాలిపోతున్నాను. చివరికి ఆమె దగ్గరికి వెళ్ళాను. వంద క్యారెట్ల రత్నాన్ని చెక్కివేయగా చెక్కివేయగా మిగిలిన అణువులా ఆమె కృషించిన శరీరము, మొహము మెరుస్తున్నాయి. నన్ను చూసి ఆమె పక్కకు తిరిగి పడుకుంది. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తోంది. నన్ను క్షమించు, ఒకటి చెబుతున్నాను. ఏనాడు నా హృదయం నుండి నువ్వు తొలగిపోలేదు. నేను పిరికివాణ్ణి. కానీ ఆ జన్మాంతం నిన్ను మర్చిపోను. మనసారా నేను నీవాడినే. ఆమె చెయ్యి చేతిలోకి తీసుకున్నాను. నా మాటలు ఆమె నమ్మలేదు. అవిశ్వాసంతో, ఆశ్చర్యంతో పెద్దవైన కళ్ళతో నన్ను చూసింది. నాకు కన్నీరాగలేదు. వస్తాను బాలా అని దగ్గుత్తికతో గబగబా ఆమెను విడిచి వచ్చేశాను. ఒక నెల్లాళ్ల తర్వాత ఆమె చనిపోయినట్లు తెలిసింది. ఈ జ్ఞాపకాలతో నా ఒళ్ళంతా వేడెక్కిపోయింది. ఊపిరి ఆడనట్టు అనిపించింది. గది గోడలు దగ్గరగా వచ్చి నన్ను నొక్కుతున్నట్టు అనిపించింది. లేచి గొడుగు తీసుకుని వీధిలోకి వచ్చేశాను. వాన ఇంకా కురుస్తూనే ఉంది. స్వేచ్ఛగా విశాలంగా తిరిగి వస్తేనే కాని ప్రాణం కుదుట పడుతుందనిపించలేదు. కాలవ వారనే బయలుదేరి వెళ్తున్నాను. కాలవ అవతల మా పొలాలున్నాయి. తెల్లవారిపోతోంది. వాన నీటికి రాత్రి ఒంటి రంగు కరిగి తెల్లబడుతున్నట్టుగా ఉంది. రేగడి మట్టి కాలిజోళ్ళకి అంటుకొని బరువుగా అడుగులు వేస్తున్నాను. చల్లని గాలి రివ్వుమని తగులుతుంటే కొంత ఉత్సాహం కలిగింది. ఆకాశం మబ్బులతో నిండి ఉంది. కాలువ వారనున్న చెట్ల ఆకుల మీద నుంచి జల్లుమని జడి పడుతోంది. కాకులు అరుస్తూ అటూ ఇటూ పోతున్నాయి. కాలవ అవతలి వైపున అరటి తోటలు, వరిచేలు పొడుగ్గా పరుచుకొని అందంగా ఉన్నాయి. కర్రవంతెన వచ్చింది. వంతెన కింద కాలవ సుడి తిరుగుతుంటే కొంతసేపు చిత్రంగా చూశాను. వంతెన దాటి పొలం గట్టునే వెళ్తుంటే ఏమండోయ్ అన్న పిలుపు వినిపించింది. వీరన్న మామిడి తోటలోంచి ఆ పిలుపు. తోటలో పైన గడ్డి కప్పిన ఇటుకల ఇంటి ముందర అరుగు మీద ఎవరో ఆడమనిషి నిల్చుంది. నన్నేనా అనుకున్నాను. తోటలోకి రెండు అడుగులు వేశాను. అరుగు మీద చామన ఛాయగా బొద్దుగా పొడిపిడిగా ఉన్న జుట్టు బుగ్గల మీద పడుతుంటే నవ్వుతూ సుబ్బులు మంచి పొంకంగా ఆరోగ్యంగా ఉన్న యవ్వనం అసూయని కలిగించేటట్టు ఉంది.
సుబ్బుల్ని నేను చిన్నతనం నుంచి ఎరుగుదును. ఐదో క్లాసు వరకు నాతో కలిసి బల్లో చదువుకుంది. అయినా ఆమె నాకన్నా చిన్నదిగా, చాలా చిన్నదిగా ఉంది. పాతికేళ్ళంటే నమ్ముతారు సుబ్బులు వయస్సు. ఎప్పుడొచ్చావు సుబ్బులు అన్నాను నవ్వుతూ. రావయ్యా, లోపలికి రా, వర్షంలో తడుస్తూ ఎంతసేపు ఉంటావు? నేను తటపటాయించాను. ఎవ్వరూ చూడ్డం లేదు. అబ్బో, మా పెద్ద మనిషి అయిపోయావు కనుబొమ్మలు ఎగరేసి చేతులూపుకుంటూ అంది. నేను లోనికి వెళ్ళాను. సుబ్బులు ఇంట్లోంచి ఒక కుర్చీ తీసుకొచ్చి వేసింది. చిన్నప్పుడు నువ్వు ఈ దారిని వెళ్తా ఉంటే చెరకు పానకం ఇచ్చేదాన్ని, జ్ఞాపకం ఉందా? ఎప్పుడైనా సాటు ముద్దెట్టుకుంటావేమో అనుకునేదాన్ని. అయ్యో రాత, ఆ సరదాయే లేదు పక్కున నవ్వుతోంది. నాకు సిగ్గుగా బెదురుగా ఉంది. ఆమె ముందు నేను ముడుచుకుపోతున్నాను. అలా సిగ్గుపడుతూ కూర్చో, కొంచెం కాఫీ తీసుకొస్తాను అంటూ లోపలికెళ్ళింది. సుబ్బులు యాసని నాగరికాన్ని కలిపి మాట్లాడుతోంది. అలాగే ప్రవర్తిస్తుంది. పట్టణాల్లో చాలా కాలం ఉంది. సుబ్బులు మొహాల మొహంలో విచారం తాలూకు నీడ కానీ వయస్సు తాలూకు నీరసం కానీ లేదు. జీవితంలోంచి ఎంతో సుఖాన్ని స్వేచ్ఛని పొందిన వాళ్ళు తప్ప అంత హాయిగా నవ్వలేరు. ఆమె నాకన్నా మూడేళ్లు చిన్నదైనా పదిహేనేళ్ల చిన్నదిలా కనబడుతోంది. వింతగా ఆలోచిస్తున్నాను ఆమెను గురించి. ఆమె కాఫీ తెచ్చి ఇచ్చింది. కాఫీ మంచి రుచిగా ఉంది. నా ఎదురుగా ముక్కాలి పీట మీద కూర్చొని జుట్టు విప్పుకుంది. నల్లని జుట్టు ఒత్తు ఒత్తుగా తరంగాలుగా పిరుదుల దాకా ప్రవహిస్తోంది. కళ్ళల్లో ఆరోగ్యపు వెలుతురు, ఆందోళనలు లేని వెలుతురు. ఏడెనిమిదేళ్లైంది నిన్ను చూసి సుబ్బులు, రంగడు కులాసయ్యేనా అన్నాను ఆమె భర్తను ఉద్దేశించి. ఆమె మళ్ళీ విరగబడి నవ్వింది. రంగడా ఇంకా ఆడెక్కడా, భలేవాడివయ్యా, తెలియనట్టు మాట్లాడుతావు అంది. ఏం రంగడు పోయాడా ఆతృతగా అన్నాను. చాచా, దుక్కలా ఉన్నాడు, నేనే వాడు నొగ్గేశాను. ఏం నాకిష్టం లేకపోయింది, భయమా? ఇన్నాళ్ళు మరేం చేస్తున్నావు? వీరాస్వామితో గుంటూరు వెళ్ళిపోయాను. అతను పెద్ద మేస్త్రి, మంచి డబ్బున్నవాడు కూడా. అతన్ని పెళ్లి చేసుకున్నావా? ఆ గుంటూరులో మా భలేగా ఉందిలే, నగలు బట్టలు సినిమాలు దర్జాగా ఉండేది. వీరాస్వామి కూడా బాగుండేవాడు, కానీ అతనితో కూడా చెడిందా? అతను దేన్నో మరిగాడు. నాకు చాలా కోపం వచ్చింది. నీకింటి దగ్గర దెబ్బలు తిని సాకిరీ చేయడానికి నేనేం ఎదవని కానని చెప్పి నా నగలు డబ్బు తెచ్చుకొని వేరే వెళ్ళిపోయాను.
ఇప్పుడు కలుసుకున్నారా మళ్ళీ? ఆడిని ఒగ్గేశాను. నేను తెల్లబోయి చూస్తున్నాను. అదేంటలా చూస్తావ్? ఇష్టం లేని వాడితో కాపురం చేసి ఏడుస్తూ చావనా? నా దగ్గర అటువంటిది లేదయ్యోయ్. బతికినన్నాళ్ళు కులాసాగా బతుకుతా. నాకు అన్యాయం ఒకరు చేస్తే ఊరుకునేది లేదు. మరి ఇప్పుడొక్కర్తివే ఉన్నావా? నువ్వున్నావు కాదయ్యా, నీకోసమే వచ్చినాను. అబ్బా, నువ్వంటే నేటికి మనసే నాకు. పాడు మనసు. గమ్మత్తుగా చూస్తూ పమిట కొంగు నోటికి అడ్డం పెట్టుకు నవ్వుతోంది. బాగుంది నీ హాస్యం అన్నాను నేను సిగ్గుపడుతూ. బెజవాడ రైల్వేలో పనిచేస్తున్నాడు రాఘవులు, అతనితో ఉంటున్నా అంది మళ్ళీ. మనువా? మనువు లేదు, శ్రాద్ధం లేదు, నాకంటే సిన్నోడు. అయినా మా అందగాడు. స్టోర్సులో పనిచేస్తున్నాడు. నేనంటే వల్ల మాలిన ఆపేక్ష రాఘవులకి. నొక్కుల జుట్టుతో చిన్న పెదాలతో భలే అందంగా ఉంటాడు అంది ఆప్యాయత కళ్ళల్లో కనబడేటట్టు. నేను లేచాను. కోర్టు పని ఉంది, ఇవాళ ఎన్నో కాగితాలు చూసుకోవాలి. ఇంకా ఉంటావా సుబ్బులు? మా బాబుని చూసిపోదామని వచ్చాను. రేపో ఎల్లుండో వెళ్ళిపోతాను. ఓసారి మా ఇంటికి రా, మా ఆవిడకు కనిపించు అంటూ అరుగు దిగాను. నేనెందుకొచ్చి చూస్తాను నా సైతిని? సర్లే, ఒక్కసారైనా నా కోరిక తీర్చలేదు. అందమైన వాడినని నీకు గర్వం లేవయ్యా నవ్వుతూ చేతులూపుతూ అంది. వానలో తిరిగి ఇంటికి బయలుదేరాను. ఆమెలో ఆనందానికి, ఆరోగ్యానికి, నవ నవోన్మేషతకి కారణం ఏమిటా అని ఆలోచిస్తున్నాను. జీవితాన్ని తేలిగ్గా సహజంగా తీసుకోవడమా? కృత్రిమమైన నీతులు, భయాలు, పెద్దరికాలు అడ్డు రాకపోవడమా? ఇంత చదువు డబ్బు ఉండి నాలో ఈ అసంతృప్తి, దిగులు ఏమిటి? ఏదో చేయలేకపోయానన్న వేదన, కలలు కాగితపు పేలికల్లా రాలిపోయిన క్షోభ, చెంపల దగ్గర నెరిసిన జుట్టు, క్రమంగా అంతటా తెల్లబడి ముసలివాణ్ణి, మృత్యు పథాభిముఖుణ్ణి అయిపోతున్నానన్న బెదురు ఏమిటిదంతా? ఎక్కడ నేను జీవిత రహస్యాన్ని మర్చిపోయాను? ఏ సమయంలో జీవించడంలోని కీలకం జారిపోయింది? ఈమె చదువు సంస్కారము లేని సుబ్బులు ముందు నేను చేతకాని వాడిలా ఎందుకైపోయాను? బరువుగా బాధగా అడుగులు వేసుకుంటూ కర్రవంతెన దాటాను. కాలవ వారనే జనం బాగా తిరుగుతున్నారు. వర్షానికి కాకులు తడుస్తూ చెట్ల కొమ్మల మీద వణుకుతూ కూర్చున్నాయి. మనసులో ఆలోచన హెచ్చిన కొలది అడుగులు వేగంగా వేస్తున్నాను. జీవితపు పందెంలో ఓడిపోయిన వాడిని.
ఇంతటితో కథ అయిపోయిందండి. తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ మంచి కథతో కలుసుకుంటాను. మీకు గనక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.